ఇవాళ ఏదైతే ఇవాళ ఏదైతున్నదో మేము ఏ అంటే అంటే ఇప్పుడు మీరు వలసదారులు చెప్తేనే మీరు పన్నులు మంజూరు చేస్తారు, లేకుంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్తే చేయరా?
ఈశ్వర్ ఏటీఎం అయింది సార్.
అట్లే
అలా లేదు చెప్పండి సార్. పార్టీ ఫిరాయించినోడు వస్తేనే, వేరే పార్టీకి వెళ్ళి మనకు వచ్చి ప్రతిపాదిస్తేనే, విజ్ఞప్తి చేస్తేనే మేము పన్నులు మంజూరు చేస్తాం. కాంగ్రెస్ చెప్తే మేము చెయ్యం. కాంగ్రెస్ అడిగే హక్కు లేదు, మీకు తెలివి లేదు, వాడి పదేళ్ళ అనుభవం ఉన్నది, ఎట్లా దోసుకు తినాలనో. మరి పదేళ్ళ అనుభవం ఉన్నది సార్, ఎట్లా దోసుకు తినాలనో. మరి వాడు ప్రతిపాదిస్తేనే ఏదైతుంది ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మరి వాడు పదేళ్ళు అక్కడ ఏం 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 రాజ్యం చేసిండు, పదేళ్ళు ఏం అభివృద్ధి చేసిండు? ఒక రోలో వాగే ఉదాహరణ సార్ అని చెప్పంటు నేను. వాడు పదేళ్ళలో వాడు చేసిన అభివృద్ధికి ఏదైతుందో ఒక రోలో వాగే ఉదాహరణ, దాన్ని మీరు ప్రత్యక్ష నిదర్శనం అని చెప్పంటు నేను. వాళ్ళు నిజాలు వచ్చి ఏదైతుందో మరి అట్లా మనం ఏదైనా పార్టీ సిద్ధాంతం పెట్టుకున్నదా? పార్టీ ఫిరాయించి వచ్చినోడు చెప్తే మేము పని చేస్తాం, పార్టీ ఫిరాయించి వచ్చినోడు చెప్తేనే మేము పని చేస్తాం ప్రతిపాదిస్తే. కాంగ్రెస్ వాళ్ళు చెప్తే మేము చెయ్యం. అదే అదే నిబంధనలు పెట్టుకున్నారా? మేము ఆనాడు జైల్లో పాలవుతాం, ఇవాళ జైల్లో పాలవుతాం. ఆనాడు జైల్లో పాలైనా ఇవాళ జైల్లో పాలవుతున్నాం మళ్ళా. మరి
నేను చెప్తాను సార్.
అభివృద్ధి అంటే ఏంటో మాకు తెలుసలేదు సార్.
లేదు సార్, నేను
దయచేసి ఏదైతే అభివృద్ధి అంటే మాకు తెలియజెప్పండి సార్, గిట్లుంటుంది అభివృద్ధి అని చెప్పని.
నేను పీసీ
కాదు సార్, అభివృద్ధి అంటే ఎట్లుంటుందో తెలియజెప్పండి సార్ అంటూ నేను.
లేదు సార్, పీసీ బ్రాండ్ గారికి ముఖ్యమంత్రి గారు చెప్తాను.
మరి వాళ్ళు తెలియదా? పీసీ మొన్న మీనాక్షి నటరాజన్ గారు గంగాధర్కి వచ్చిండ్రు. గంగాధర్ చెప్పిండు, లేదు మేము మొదటికెళ్ళి పార్టీలు ఎవరైతే ఉంటారో మేము వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాం తప్ప తర్వాత వచ్చి మీకు సమస్య లేదని చెప్పిండు. టూ థౌజండ్ సెవెంటీన్ అనేది డెడ్ లైన్ పెట్టిండ్రు. టూ థౌజండ్ సెవెంటీన్ అని డెడ్ లైన్ పెట్టిండ్రు. వాడు ఇవ్వాలని సభ్యత్వం ఇంకో సార్. ఇప్పుడు పద్నాలుగు మందిని అయితే దీని పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదు సార్. ఒక సామ్రాట్ అనేటోడు ఒక్కడు తప్పేదైతుందో ఆన్ ఏదైతుందో మేము అధ్యక్షులు పెట్టుకొని బీర్పూర్ టెంపుల్ కమిటీకి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో అందరం కూడా మేము రాజకీయాలకు అతీతంగా అందరు సహకారం పొంది ఏదైతుందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ముందుకు తీసుకుపోతుంటే దాన్ని నీరు కారుతారని చెప్పి వాళ్ళు సామ్రాట్ ఒక్కరి పేరు పెట్టి మిగతా పన్నెండు పేర్లు వాళ్ళు పెట్టుకున్నారు సార్. సార్ సార్ మీరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదృష్టం కొద్దీ మంత్రి, అదృష్టం కొద్దీ వాళ్ళు మాకు అందరికీ ఏదైతే అండ దొరికిందని చెప్పని మేము భావనతో మేము కలిగి ఉన్నాం. మేము మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీద ఉందా లేదా?
ఉంటుంది సార్, తప్పకుండా.
అన్న మీ నాయకత్వంలో పదేళ్ళు కష్టపడి కొట్లాడినామన్నా, మీ వెనకలే ఉన్నామన్నా, జెండా మోసినామన్నా. ఇలా పార్టీ బతకాలన్నా అద్దా అన్న జగిత్యాల?
ఇవాళ మొత్తం జగిత్యాల ఒక్క దుబ్బరాజన్న కమిటీ తప్ప మిగతా టెంపుల్ కమిటీలు అన్నీ ఏదైతుందో బీఆర్ఎస్
సార్.
టీఆర్ఎస్
వాళ్ళు నింపిరు సార్.
అందులో ఒక్క కాంగ్రెస్ వాళ్ళు లేడు.
ఒక దుబ్బరాజన్ కమిటీ తప్ప.
అవును సార్.
మన పోలీసు స్వామి ఇచ్చిండ్రు, దానిలో ఏదైతున్నదో మీ కొప్పులీశ్వర్ గారి న్యాయ సలహాదారులు ఒకరు ఉన్నారు. మీకు ఎందుకంటే అందరికీ ఉండాలి కదా.
అడ్వైజర్
కొప్పులీశ్వర్ గారి న్యాయ సలహాదారుడు ఏదైతుందో అందులో సభ్యుడు.
వెంకటేశ్వర.
ఇప్పుడు అక్కడ చొప్పదండికి ఏదైతుందో అక్కడ రవిశంకర్కు న్యాయ సలహాదారుడు ఇంత మంచి చెడ్డ చూస్తారు కదా సార్, ఆయన ఆయన ఒక సభ్యుడు.
అవును సార్.
ఇక్కడనే అంటే పోలీసు స్వామి మా అమ్మగురు భీమవరం ఉన్నాడు.
పొలాస పొలాస పొలాస
పోలా సార్.
అయితే టెంపుల్ కమిటీ ఇది అంత అయిపోయినాక, అమ్మాయి అపాయింట్మెంట్ అయినాక ఆ రవిశంకర్ వచ్చి ఆయన కండువ కప్పి అభినందన చెప్పిపోయింది తెల్లారి పత్రికల్లో.
ఎమ్మెల్యే గారు
ఆ ఎమ్మెల్యే ఓడిపోయిన టీఆర్ఎస్ నాయకుడు అంటే
మా చెప్పలేను, మాజీ ఎమ్మెల్యే
ఆహా.
ఆ రవిశంకర్ గారి పేరు
మాజీ ఎమ్మెల్యే
రవిశంకర్ రవిశంకరే
రవిశంకర్ గారు
సుంకే రవిశంకర్
రవిశంకర్ ఏదైతుందో దానికి అదేది కండువ అదేందో అంటారు, షాలో కప్పి
టీఆర్ఎస్
చాలా సన్మానం చేసి
ఏదైతుందో పత్రికల్లో ఇది చాలా సంతోషం, కాంగ్రెస్ పార్టీ అయినా కానీ ఏదైతుందో మా ఊళ్ళకు మా గుర్తింపు ఇస్తుందని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ గుర్తింపు.
మరి మీ కొప్పులీశ్వర్ గారికి ఏదైతుందో ఆయన న్యాయ సలహాదారుడు, అందులో ఇప్పుడు మరి ఏం సలహా ఇస్తామని తెలియదు సార్ అంటున్నాను నేను.
గట్లుంది మన పార్టీ.
ఇవాళ నేను బీర్పూర్ దేవుని పోయి మొక్కుకొని వచ్చిన సార్ అంటున్నాను నేను. మరి దేవుని కూడా కొలిచేటువంటి ఒక మాకు లేదు అవకాశం. లేకుంటే నాలుగేళ్ళు ఈ మన జగిత్యాల నియోజకవర్గాన్ని అలా కౌలుకి ఇచ్చిండ్రా?
ఆ, ఆ,
కాదు సార్, ఓ నాలుగేళ్ళు ఉండుర్రా మీరు, మీకు సాగు చేస్తలేదు దున్నత్తలేదు మీరు.
వాళ్ళు మన
ఆ,
ఆడు వెనుకటికెళ్ళి మంచి వ్యవసాయం చేసిండాడు, వాడికైతే అనుభవం ఉన్నది, వాడు మంచిగా దున్నుతాడు. ఈ నాలుగేళ్ళని కౌలుకి ఇద్దాం రా బీఆర్ఎస్ వానికి. అయినగా మళ్ళీ మీరు ఎట్లా ఉంటారు? మనం ఎక్కడ పోతాం, ఎక్కడ పోం కదా.
ఆ.
ఈ నాలుగేళ్ళకి ఎద్దు వ్యవసాయం లేదట, ఈ నాలుగేళ్ళు దున్నుకొని కౌలుకి ఇచ్చిండ్రా? మరి జగిత్యాల నియోజకవర్గాన్ని కూడా ఫిరాయింపుదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? జగిత్యాల నియోజకవర్గాన్ని పిలో ఫిరాయింపుదారులకు, వలసవాదులకు, వలసదారులకు కౌలుకి ఇచ్చిండ్రా? మాకు ఏం చేస్తారు సార్ దయచేసి చెప్పండి, మమ్మల్ని ఏం చేస్తారు చెప్పండి? ఎందుకు మానసికంగా మమ్మల్ని హింసిస్తారు?
ఎవరెవరు హింసిస్తారు సార్?
లే మీరే.
మేమే హింసిస్తారు సార్.
అవునన్నా, దీనికంటే ఒకటికే పుడిచి పారేయండి.
ఇప్పుడు నేను సార్ సార్ ఒకటి సార్, రాష్ట్ర దేశంలో నిర్ణయం తీసుకున్న మీనాక్షి మీనాక్షి మేడం గారు మాట్లాడింది.
అరే సార్, రాహుల్ గాంధీ గారు, మేము మేము రాహుల్ గాంధీ గారి యొక్క సైనికులం, మేము రాహుల్ గాంధీ గారి సైనికులం ఉంటున్నాను.
అవును సార్, అవును సార్, మీరు అక్కడ మాట్లాడిండ్రు పీసీ సీఎం గారు ఇప్పుడు వా వాళ్ళు
మేము రాహుల్ గాంధీ గారి సైనికులు. వారు ఏమన్నారు? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
అవును సార్,
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. రాజ్యాంగాన్ని పరిరక్షించడం తన ధ్యేయం పెట్టుకున్నారు రాహుల్ గాంధీ గారు. మనమందరం కూడా, మీరు కూడా రాహుల్ గాంధీ గారి సైనికుడు.
అంతే సార్.
మనమందరం రాహుల్ గాంధీ గారి సైనికులం. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం ముందుకు పోతాం.
మొట్టమొదటి ప్రోగ్రామ్
మరి దేశంలో ఏదైతున్నదో రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఆయన పాప కాలుకు బలబలం కట్టుకొని ఏదైతుందో ఆయన తిరుగుతుంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం?
పార్టీలు ఫిరాయిస్తున్నాం.
మనం మన దాన్ని నీరు కారుస్తున్నామా లేదా? కింద మేము తల వంచుకోదలుచుకోలేదు. మేము ఉన్నమాట చెప్తున్నాం సార్, మేము మీ దగ్గర తల వంచుకుంటాం, మీరు మా నాయకుడు.
అట్లే లేదు సార్, మీరు అట్లా లేదు సార్, మీరు అట్లా
లేలే, మీరు మా నాయకుడు, మీ దగ్గర తల వంచుకుంటాం సార్. కానీ వలసవాదుల కింద దగ్గర దగ్గర మనం తల వంచుకోదలుచుకోలేదు.
లేదు సార్, మీరు ఆ మాట అనొద్దు.
ఉన్నమాట అంటున్నాం సార్. ఆడేపడే ఆయన దగ్గర పోయి తల వంచుకోవడానికి
సార్ ఊళ్ళల్లో.
మనం పట్టేదారులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మనం పట్టేదారులం అని చెప్పి అంటూ నేను. ఆడు బతుకు తెరువు కోసం వచ్చిన్నాడు. మేము పిలుస్తాం సార్, పండుగ పూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం దయచేసి.
మాదేమో.
ఏ లేదు సార్, అట్లే లేదు.